హరి ఓం. ప్రియపుత్రి పుత్రులారా, నా ఈ వీడియోల కంటెంట్ మీకు పరిశీలనార్హం అనిపిస్తే దీన్ని స్ప్రెడ్ చేయవలసిందిగా, నా ఛానల్ని సపోర్ట్ చేయవలసిందిగా అర్థిస్తూ, ఒక ఆధ్యాత్మిక సాధనా విషయం, మన నిజ జీవితంలో అనుక్షణం అనుభవంలో ఉన్నటువంటి విషయం మీతో పంచుకునేందుకు ఈ వీడియో చేస్తున్నానండి. మనందరికీ కూడాను ఇప్పటి వాళ్ళ భాషలో అయితే గూస్ బంప్స్, రోమాంచిత పారవస్యం, మన శరీరాలు గగుర్పాటు చెందేటటువంటి ఆనంద పారవస్య స్థితి కావాలని మనందరికీ ఉంటుంది. దాన్ని ఆంతరంలో వెతికేవాడు సక్సెస్ అవుతాడు. సో విఠలా విఠలా అన్నా కూడా, రామ్ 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 జయ కృష్ణ ముకుంద మురారి అన్న, ఏది భక్తి సంగీతం విన్నా, భక్తులతో మాటలు నడిపిన, సత్సంగం నడిపిన, ఒక కీర్తనని పంచుకున్న, ఎంతో ఆ సదరు గూస్ బంప్స్, రోమాంచిత పారవస్యం, ఆనంద పారవస్య స్థితి, శరీరం మీద వెంట్రుకలన్నీ నిక్కబొడుచుకునేటి అది ఆంతర సాధకుడు పొందుతాడు. లాంగ్ టైం అనుక్షణము దాన్ని అనుభవిస్తాడు. బాహ్యంలో వెతికేవాడు మద్యంలోనో మాంసంలోనో మగువతోనో, అంటే స్త్రీ పురుషుడితోనో పురుషుడు స్త్రీతోనో, అంటే పడక మీదో పొందేటందుకు ప్రయత్నిస్తారు. తత్ఫలితంగా రోగులవుతారు. రాత్రి తాగిన ఆ మద్యపు సీసా, జానీవాకరో ఏదో పేరు ఏదో సినిమాలో విన్నాను, అది పొద్దున పొట్టలో తిరుగుతుంది, దాన్ని hang over something like that. ఆ మద్యం ఉన్మత్తత కలిగిస్తుందే కానీ రోమాంచిత పారవస్య స్థితినైతే కలిగించదు. మద్యం పిచ్చిని ఉన్మత్తతనే ఇస్తుంది. అది అనుభవిస్తున్నప్పుడు దాన్ని తెలుసుకోగలిగి కూడా ఉండడు. అదే భక్తి పారవస్యం, జ్ఞాన పారవస్యం, స్వస్పృ స్వస్వరూప స్పృహ, శరీర స్పృహని దాటి అదైతే తెలుస్తుంది. అనుభవిస్తున్న క్షణంలో కూడా ఆ మాధుర్యం తెలుస్తుంది. మద్య మాంస ప్రియులకు, పడక సుఖ ప్రియులకి భయమే నిత్యం అంటూ ఉంటుంది. ఎందుకంటే భోగే రోగ భయం. కాబట్టి ఆ గూస్ బంప్స్ ఆ స్థితి కావాలి అనంటే ఏ సినిమానో, ఒకవేళ భక్తి సినిమా అయినా సరే, ఇతరులది తెర మీద చూస్తాం. తొలిసారి చూసినప్పుడు గూస్ బంప్స్, మరోసారి చూసినప్పుడు గూస్ బంప్స్, ముప్పై ఆరోసారి చూసినప్పుడు నార్మల్. ముందటి పా థ్రిల్ పోతుంది, ఎందుకంటే అది బాహ్యం. ఆంతరంలో అయితే అనుక్షణం థ్రిల్లే.
ఇది అనుభవిస్తేనే తెలిసేటటువంటి ఆనందం. ఆ అనుభవం సాధకులందరికీ కలగాలని ఈశ్వరుణ్ణి ప్రార్థిస్తూ హరి ఓం. ప్రియ పుత్రి పుత్రులారా, నా ఈ వీడియోల కంటెంట్ మీకు నచ్చితే please support my channel and spread my videos. Thank you for watching.